హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే ఊరు నుంచి అత్తయ్య వస్తుంది. రాత్రి ఫోన్ చేసింది, మార్నింగ్ 6 బస్కి వస్తున్నాను అని చెప్పేసి. నేను చింతపండు పులిహోర చేసి రెడీగా ఉంచాను. పులిహోర అంటే అత్తయ్యకి ఇష్టం. పిల్లలకి మా వారికి పెట్టేశాను. అత్తయ్య వచ్చాక ఇద్దరం కలిసి తిందామని చెప్పి ఆగాను. బస్ స్టాప్కి వెళ్ళి ఎక్కించుకొని రావాలి ఇప్పుడు.
మేము హౌస్ చేంజ్ అయిన 2 మంత్స్ తర్వాత వస్తుంది అత్తయ్య. బస్ దిగిన వెంటనే ఫోన్ చేస్తాను, బస్ స్టాప్కి రమ్మంటే వెళ్తున్నాను. అత్తయ్య ఫోన్ చేసినప్పుడు మా చిట్టి తల్లి ఏముందంటే, ఈరోజు నేను స్కూల్కి వెళ్ళను, నా కడుపులో నొప్పి వస్తుంది అని చెప్పింది. మా చిట్టి తల్లికి అమ్మమ్మ వచ్చినా నానమ్మ వచ్చినా కడుపులో నొప్పి మాత్రం కంపల్సరీగా వస్తుంది. మీరు కూడా నిజమైన కడుపులో నొప్పి అనుకున్నారు కదా, కాదండి, అది నిజమైన కడుపులో నొప్పి కాదు, వాళ్ళ మీద ఉండే ప్రేమతో వచ్చే కడుపులో నొప్పి. ఎందుకంటే స్కూల్ మానేస్తే వాళ్ళతో ఎంచక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉండొచ్చని. మనం ఏమన్నా తక్కువ, ఇంట్లో ఉన్న సొంటి వాము పౌడర్ వేసేసి కడుపులో నొప్పి తగ్గిపోద్ది, నేను మధ్యాహ్నం వచ్చి తీసుకొస్తాలే అని చెప్పాను. సర్లే అమ్మ మాటకి ఎదురు చెప్పకూడదు అని నా మాట విని స్కూల్కి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం వెళ్ళి తీసుకొచ్చేసా. ఇంకా మా పెద్ద బంగారు తల్లి ఉందంటే ఈవినింగ్ వస్తాం కదా ఎందుకు స్కూల్ మానేయడం అని అనుకుంటుంది. తనకి ఉంటుంది ప్రేమ, కాకపోతే స్కూల్ మానేయదు. బస్ స్టాప్ కూడా వచ్చేసాను. అత్తయ్య నేను వెళ్ళేసరికి కొంచెం ఎదరికొచ్చి నుంచుంది.
చూడు మరి.
అసలు నీకు బుద్ధుందా, బైక్ మీద వెళ్ళేటప్పుడు వీడియోస్ తీయొచ్చా అని కదా మీ డౌట్. నేను కూడా తీయొద్దనే అనుకున్నా, కాకపోతే ఏదో సరదా అత్తయ్య ఉంది కదా అని చెప్పేసి బైక్ మీద వీడియో అయితే తీసాం. అసలు బైక్ మీద వీడియో తీయడం అసలు కరెక్టే కాదు. మీరైతే మాత్రం అసలు అలా చేయొద్దు. ఇప్పుడు ఏంటంటే వేరే వాళ్ళు ఏమన్నా చేశారు, వాళ్ళు తీశారు కదా మనం కూడా తీసుకుందాం అని అనుకుంటారు. నా వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పి చెప్తున్నా. చెప్పే విషయం నేను చెప్పేశాను, చెప్పాక కూడా ఇంకా చేశారంటే అది వాళ్ళ ఇష్టం.
ఏముంది?
పులిహోరలో చట్నీ వేసుకుంటారా? క్యారెట్
వేసుకుంటాం మరి కొద్దిగా.
పులిహోరలో చట్నీ చేయాలంట, క్యారెట్ పచ్చడి ఉంది చేస్తా.
మా కోడ పులిహోర చేసింది, నేను వస్తున్నానని బిర్యానీ చేసినట్టు చేసింది.
మిరపకాయ తింటావుగా,
ఓకే, నేను కూడా.
ఎండిదైనా.
నాకు చెప్పేటప్పుడు నువ్వు కూడా రూల్స్ పాటించాలి కదా అని అనుకుంటారు కదా, నేను కూడా రూల్స్ పాటిస్తున్నా ఈ మధ్య. అందుకనే బైక్ మీద వీడియోస్ అసలు పెట్టట్లేదు, ఎప్పుడో ఒకసారి పెడతా. హెయిర్లో పచ్చడి నేను కూడా ఫస్ట్ టైం వేసుకుంటున్నా, బాగానే ఉంది టేస్ట్ అయితే. అత్తయ్య పులిహోరలో పచ్చడి వేయమంటే నేను కూడా వేసుకుని ఇద్దరం కలిసి తింటున్నాం, క్యారెట్ పచ్చడి వేసుకున్నాం.
అంటే అమ్మవారికి ఇష్టం అమ్మ, నాకు కూడా ఇష్టమే తల్లి. మామూలుగా ఉండదు.
ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, సూపర్.
చింతపండు పులిహోర
సూపర్ చేసిద్దమ్మ మా ఒక్క నిమిషం చేసిద్ది. మామిడికాయలు తెచ్చే వాళ్ళకి.
తిన్న తర్వాత అత్త ఏమేమి తీసుకొచ్చిందో చూపిస్తానే.
అందుకే మామిడికాయలు తెచ్చా, మా అమ్మాయి బాగా చేసిద్దని. బాగుంది, గుళ్ళో చేసేస్తుంది.
గుళ్ళో ప్రసాదం టేస్ట్ వచ్చిందంట. అబ్బో ఫస్ట్
మామూలుగా విజయవాడ అమ్మవారి పులిహోర ఎలా ఉంది
బాగా చేసే ఈరోజు.
మరి మీ ఊరికి ఇష్టం అసలు పులిహోర.
ఫస్ట్ అయితే రాగానే టిఫిన్ చేసేసాం. ఆ తర్వాత అత్తయ్య ఏమేమి తీసుకొచ్చిందో చూపిస్తా.
చూడు నాలో
బా నాకు ఎంతో ఇష్టమైన చింత చిగురు, ఇంకా గాజులు బాగున్నాయి. ఈ గాజులు ఎక్కడవంటే అత్తయ్య సేవకి వెళ్తారు, సేవ దగ్గర దేవుడి గాజులు అనమాట. ఇవి తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి అసలు.
ఏ జాకెట్ పులిహోర ఉంది
జామకాయలు అయ్యి మామిడికాయలా? మా చెట్టు మామిడికాయలు. వీటితో ఈరోజు పప్పు చేస్తా.
చెయ్యి.
మామిడికాయలు, చింత చిగురు, ఇంకా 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 యాపిల్స్ బాగున్నాయి. గిన్నె వచ్చినప్పుడల్లా ఏదో ఒక గిన్నె ప్లేటో ఏదో ఒకటి తెస్తుంది.
కావాలిగా మరి
పిల్లలకి పని చేస్తుంది కదా తినడానికి, టిఫిన్ కానీ లేదంటే అన్నం కానీ తినడానికి బాగుంటాయి కదా అని చెప్పి ఇలాంటిది ఒకటైనా తెస్తుంది వచ్చేటప్పుడు. ఇవేమో యాపిల్స్, 4 యాపిల్స్, ఒకటి దానిమ్మ అనుకుంటా. ఇవి ఇంకా నా కోసం జాకెట్ ముక్కలు, ఇవి కూడా దేవుడివే, అమ్మవారివే,
అంకం పెట్టలే అమ్మ.
అంకం పెట్టలో అంట. ఈ గాజులు, ఈ బ్లౌజ్ పీసెస్ ఒకటే. ఎప్పుడు బాగున్నాయి, బాగున్నాయి.
ఓకే చూసావా?
నా సైజే, కొంచెం పెద్ద అనుకుంటా అత్తయ్య.
పెద్ద అయినా పర్లేదు, చిన్న అవ్వకూడదు.
బాగున్నాయి, కొంచెం పెద్ద సరిపోయింది.
అసలు ఎక్కువ అనుకుంటా, ఇంద్రాకే ఎక్కువ అయ్యి బుజ్జికి అయ్యాదో మరి తన తెలియదు, నీది తంది ఒకటేనా?
అంటే ఇది దాన్ని ఇది వెడల్పు ఇక్కడ ఎక్కదేమో
ఏం తెలియదు కానీ నీది దాని అది ఒకటి కదా.
మరి తెలీదా, ఇది ఎక్కలేదా?
మొన్న పెట్లో అంకం పెట్లో చాలు.
అదే.
ఈ అత్తయ్య బ్లౌజులు కుట్టించుకెళ్ళాలి, కుట్టాలి ఇప్పుడు.
కుట్టాలమ్మా.
ఇప్పుడు కాదు, రేపు అవుద్దో ఈ రోజు అవుద్దో.
అంతే, ఇయ్యాలంటే రేపు రెండు పని అయ్యాక.
4 ఇవి బాగున్నాయి రెండు కూడా.
చీరల మీద ఏమో ఇది నిన్న అదేమో అక్కంపేటలో అదొకటి ఇదొకటి చీర మీద కానీ తీసే నేను ఇలాంటి చీర తీసుకొచ్చింది నిన్న.
బాగుంది చీర.
అత్తయ్య ఎప్పుడు వచ్చినా ఒక 5-6 జాకెట్లు కుట్టి పంపిస్తాను. అయితే 4 జాకెట్లు తీసుకొచ్చింది. ఈ 4 జాకెట్లు కుట్టేసి ఇవ్వాలి.
రెండు మామిడికాయలు వేద్దాం అనుకున్నా అత్తయ్య, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది మామిడికాయ.
ఏమేమి తెచ్చిందో చూసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. మామిడికాయ పప్పు చేద్దామని. 2 కాయలు వేసే పులుపు తక్కువ ఉంటాయి అంటే 2 కాయలు కోస్తున్నా పప్పులోకి. స్టవ్ మీద పప్పు పెట్టేసి ఈ మామిడికాయలు చెక్ తీసేసి సన్నగా తురిమేసాను. ఈలోపు పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా పప్పులో కూడా వేసేస్తున్నా. మామిడికాయ పప్పు మంచి టేస్ట్ రావాలంటే మెంతి పొడి ఉంటుంది కదా, తాలింపు చేసేటప్పుడు ఆ మెంతి పొడి కొంచెం వేసి పోపు పెడితే టేస్ట్ చాలా బాగుంటుంది మామిడికాయ పప్పు. మామిడికాయ పప్పు ఒకటే కాదు, ఆకుకూర పప్పు అయినా సరే కొంచెం మెంతి పొడి వేసి తాలింపు చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇంకా పప్పు ఒకటే ఎందుకులే అని చెప్పేసి బంగాళదుంప ఫ్రై కూడా చేస్తున్నాను. దానికోసం అని చెప్పి బంగాళదుంపలు చెక్ తీసి వాటిని ముక్కలుగా కోస్తున్నా. ఇలా చెక్క అంతా తీయడం అయిపోయిన తర్వాత నీట్గా ఒకసారి మళ్ళీ కడిగి పెట్టుకున్నాను. ఆ కడిగినవి ఆరిన తర్వాత ముక్కలుగా కోస్తున్నా. ఆ ముక్కలు కోసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఆరిన తర్వాత ఫ్రైకి అనేది కలుపుకోవాలి. అసలు ఈ ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుంది, పప్పులో కానీ పచ్చిపులుసులో కానీ. బంగాళదుంప ఫ్రై ఎలా చేస్తున్నాను అనేది మీకు కూడా చూపిస్తా ఈరోజు. కోసిన ముక్కలు ఆరిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి కలపాలి. ఇక్కడ నేను కారం ఫస్ట్ వేసిన తర్వాత మళ్ళీ వేసుకున్నా, ఎందుకంటే ఘాటు సరిపోదేమో, ఘాటు సరిపోకపోతే మళ్ళీ టేస్ట్ ఉండదని చెప్పి మళ్ళీ కొంచెం వేసాను. ఈ మూడు వేసిన తర్వాత కలిపాను ఒకసారి. నేను పసుపు వేసింది మీకు వీడియోలో కనిపించలేదు కదా, వేసాను కాకపోతే మిస్ అయింది. ఆ మూడు వేసి ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2 స్పూన్లు బియ్యపిండి, ఒక 2 స్పూన్లు కార్న్ పౌడర్ వేసి మళ్ళీ ఒకసారి కలిపాను. కార్న్ పౌడర్ బియ్యపిండి వేసి మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాత లాస్ట్న కరివేపాకు వేసి కూడా కలిపేసాను. ఇవన్నీ ఒకసారి వేసి కలిపేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు మీరు. నాకు ఫస్ట్ నుంచి ఇలాగే అలవాటు, మనం ఎలా చేస్తే అలా చేస్తాం కానీ ఎవరి మాట వినం కదా మనం. ఇంకా ఒక సైడు బంగాళదుంప ఫ్రై కోసం, ఒక సైడ్ ఏమో పప్పు తాలింపు కోసం 2 గిన్నెలు పెట్టేశాను. ఆయిల్ పోసి రెడీగా పెట్టాను ఫ్రై కోసం. ఆ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఫ్రై చేసేసుకోవడమే. ఆయిల్ మరీ వేడిగా కాకుండా మరీ ఆయిల్ కాకుండా సరిపడా వేసుకుంటే ఫ్రై బాగుంటుంది. అసలైతే ఫ్రై ఇంకా ఎర్రగా ఏగాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేను ఏగిందేమో అనుకొని చెప్పి తీసేసాను. ఇదేం చేశానంటే మళ్ళీ వేసాను ఆయిల్లో, అప్పుడు ఎర్రగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. బంగాళదుంప ఫ్రైకి ఫ్యాన్స్ ఎక్కువే ఉన్నారు, అంత బాగుంటుంది. కరివేపాకు కూడా వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ అయితే వచ్చింది ఫ్రై.
వంట రెడీ, భోజనం టైం కూడా అయిపోయింది, భోజనం చేసేది.
బంగాళదుంప ఫ్రైలో ఖచ్చితంగా బియ్యం పిండి, కార్న్ పౌడర్ కలిపి వేస్తేనే ఫ్రై అనేది కరకరలాడుతా తినడానికి కూడా బాగుంటుంది. ఇంకా ఈ ఫ్రైని వేరే స్టైల్లో కూడా చేసుకోవచ్చు. వేరే స్టైల్లో అంటే ముక్కలు పొడవుగా కోసి, సేమ్ ప్రాసెస్, ముక్కలు ఒకటి పొడవుగా కోసి కూడా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. అసలు నేను ఏ పప్పు వండినా ఒక రోజుతో అయిపోద్ది. ఈసారి మార్నింగ్ కూడా ఉండిపోయింది. ఎందుకంటే 2 మామిడికాయలు వేసేసాం కదా, పప్పు ఎక్కువైపోయింది. ఒక మామిడికాయ అని చెప్పేసి నేను పప్పు కొంచెం ఎక్కువ వేసాను. ఇంకా ఫ్రై, పప్పు, వేడివేడిగా అన్నం, మార్నింగ్ చేసిన పులిహోర కూడా ఉంది కదా, అవన్నీ పెట్టుకొని భోజనం చేసేసాం. చేసిన తర్వాత అత్తయ్య బ్లౌజులు కుడదామని చెప్పేసి ఇంకా కట్ చేస్తున్నా. ఈరోజు ఏంటంటే 4 బ్లౌజులు కట్ చేసేస్తున్నా. ఎన్ని కుడతానో చెప్పలేను, ఒకటైతే ఒకటి, రెండైతే రెండు. మొత్తానికి కటింగ్ అయితే అయిపోతుంది. అక్కడ కౌర్లన్నీ చెప్పుకుంటూ ఎంచక్కగా బ్లౌజులు అయితే కట్ చేసేస్తాను. ఇంకా మా చిట్టి తల్లి విషయానికి వస్తే నేను మధ్యాహ్నం నుంచి వచ్చేస్తాను అని చెప్పింది కదా, మాట ఇచ్చాను కదా తీసుకొచ్చేస్తానని. మా చిట్టి తల్లిని కూడా మధ్యాహ్నం నుంచి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చిన దగ్గర నుంచి విసిగిస్తుందేమో అనుకున్నా, అస్సలు విసిగించకుండా స్కూల్లో ఇచ్చిన హోంవర్క్లన్నీ ఎంచక్కగా రాసుకుంటుంది. ఇక్కడ నేను బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తున్నానంటే నేను ఫస్ట్ నుంచి ఇలాగే చేస్తాను. ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, సేమ్ అలాగే పెట్టి కట్ చేస్తాను. టేపుతో కూడా కొలిచి కట్ చేయొచ్చు. ఇదేంటంటే ఎప్పుడు కట్ చేసినా ఆది బ్లౌజ్ ఎలా ఉందో చూసి సేమ్ అలాగే కట్ చేసి కుట్టేస్తా. ఇంకా అత్తయ్య పక్కనే ఉంది కదా, ఇంకేమన్నా పొడవులు కానీ లూజులు కానీ ఇంకేమన్నా కావాలని అడిగి కట్ చేస్తున్నా. First pink colour blouse cut చేస్తాను. 4 బ్లౌజులు కదా, ఫస్ట్ పింక్ కట్ చేసి పక్కన పెట్టేశాను. ఈ పింక్ కట్ చేసిన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, సేమ్ మళ్ళీ వాటి మీద వేసి కట్ చేసేసాను. ఈసారి ఏంటంటే 2 ముక్కలు ఒకేసారి వేసి కట్ చేసేసా. ఫస్ట్ బ్యాక్, తర్వాత ఫ్రంట్, తర్వాత హ్యాండ్స్ కట్ చేసేసా. ఇంకా అసలైతే తర్వాత నిదానంగా కొట్టొచ్చులే బ్లౌజులు అనుకున్నా. అత్తయ్య ముందే చెప్పింది 2 రోజులు ఉండి వెళ్ళిపోతాను బ్లౌజులు కుట్టేసేయమ్మా అని. అందుకని చెప్పి వంటంతా అయ్యి భోజనం కూడా అయిపోయిన వెంటనే ఇంకా కూర్చోకుండా ఈ పని పెట్టుకున్నాను. ఇంకా ఆ బ్లౌజులు కట్ చేసుకుంటే కవర్లు చెప్పుకుంటూ బ్లౌజులు కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా స్టిచ్చింగ్ ఉంది.
4 బ్లౌజులు కట్ చేసేసా. ఈరోజు ఒకటే కుడతా, మళ్ళీ సాయంత్రం బయటికి వెళ్ళే పని ఉంది, అందాక ఒకటి కుట్టేస్తా.
బాబిన్లో దారం పోసుకొని కుట్టడం అయితే స్టార్ట్ చేసేసా. నేను ఈ బ్లౌజ్ మొదలు పెట్టేటప్పటికే 3:30 అయిపోయింది. అప్పటికే అసలు ఎన్నిసార్లు వేసానో మిషన్ మీద నుండి.
బ్లౌజ్ కుట్టడం అయితే అయిపోయింది.
ఈ బ్లౌజులు ఒకటే కాదు, మళ్ళీ షాపింగ్లు కూడా ఉన్నాయి చిన్న చిన్నవి చేసేవి. ఇంకా ఈరోజైతే
ఒకటే కుట్టా, బాగుంది. ఇదిగో అత్తయ్య రౌండ్గా వచ్చింది చక్కగా.
మరి.
అయింది ఒకటి ఎలాగంటే అంటే టైం లేదుగా, 4, 5 అయిపోయింది టైము. ఈవినింగ్ 5 అయిపోయింది. రాత్రి ఇంకా కుట్టేదాన్ని.
ఇంకా మిగతా 3 బ్లౌజులు మార్నింగ్ కుట్టేశాను. ఇంకా వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Bye bye.